అందరికీ నమస్కారం అండి. మీకు కనిపిస్తున్నటువంటి హౌసెస్ నాలుగు హౌసెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మొత్తం అమ్మేశారు. ఒక్క హౌస్ మాత్రమే అందుబాటులో ఉంది. నూట ముప్పై మూడు గజాల్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి తక్కువ కాస్ట్లోనే సేల్కుంది హౌస్ అయితే. Two bedroom independent house, east ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు వచ్చి ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంది. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో ఈ హౌస్ అయితే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. క్రింద ఫ్లోరింగ్ అయితే మొత్తం టైల్స్ అయితే యూజ్ చేస్తున్నారు. ఇదంతా హాలు, హాల్లో ఉన్నటువంటి స్పేస్ అయితే చూస్తున్నారు. వుడెన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసిస్తారండి. మెయిన్ రోడ్డుకి చాలా నియర్గా ఉంటుంది. చాలామంది మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఉన్న హౌసెస్ అయితే చెప్పమని అడుగుతున్నారు. ఇదైతే బెస్ట్ చాయిస్ అనమాట. నూట ముప్పై మూడు గజాల తూర్పు ఫేసింగ్ హౌసు, కాస్ట్ అయితే కనుక సెవెంటీ ఎయిట్ ల్యాక్స్ అండి. డెబ్బై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. విజయవాడ కండ్రిక ఏరియాలో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేలుకుంది. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్. వర్క్ అయితే మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. మొత్తం రెడీ టు మూవ్ హౌసే మీకు. ఈ హౌస్కి బ్యాంకు లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తామండి. మీకు నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఇదంతా సెకండ్ బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్. మొత్తం కంప్లీట్ చేసిస్తారు. పెయింటింగ్ వర్క్స్, వుడ్ వర్క్స్ అలాగే అన్ని కంప్లీట్గా చేసి మీకు రెడీ టు మూవ్ హౌసే. విజయవాడ కండ్రిక లొకేషన్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. డెబ్బై ఎనిమిది లక్షలు. బ్యాంకు లోన్ వచ్చి మీకు సుమారుగా ఒక యాభై ఐదు నుంచి అరవై లక్షల వరకు బ్యాంకు లోన్ వస్తుంది. మెయిన్ రోడ్డుకి నియర్గా ఉంటుంది. నచ్చినట్లయితే పైన ఏజెంట్ నెంబర్ అయితే ఇచ్చాం, ఆ నెంబర్కి ఫోన్ చేసి చూడండి. ఈ ఒక్క హౌసే కాదండి, మరిన్ని హౌసెస్ ఉన్నాయి, అవి కూడా మీకు చూపిస్తాము.